మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు మేము ధ్యానించి నేర్చుకోవడానికి మీరు ఇస్తున్న కృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, బలపరచండి. నీ కృపల బిడ్డలను బలపరిచి ఆశీర్వదించి నడిపించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, చక్కని ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్న వారి డ్యూటీల విషయంలో, వారి ప్రయాణాల విషయంలో మీ కాపుదల భద్రత ఇవ్వండి. వారి ప్రయాణాల్లో కూడా మీ కృపనివ్వండి. అలాగే దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, ఆ దూర ప్రాంతాల ఉద్యోగాలు చేసే బిడ్డలను కూడా దీవించండి. ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని ఇవ్వండి. అట్లాగే ప్రభు, హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని కాపుదల, జ్ఞానము, మీ కృప మెండిన దీవెన దయచేయండి. అలాగే డయాలసిస్ చేస్తూ చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలకు కావాల్సిన వివాహాలను ఏర్పరిచి నడిపించమని, అన్ని సంఘాలను సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముప్పై మూడవ కీర్తన తొమ్మిదో చరణం వరకు మనం ధ్యానించామండి. ఈరోజు పది పదకొండు చరణాలు మనం ధ్యానం చేద్దాం. ముప్పై మూడవ కీర్తన పదో చరణం. అన్యజనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా చేయును. పదకొండో చరణం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. ఈ వచనాలు అన్యజనముల ఆలోచనలకు దేవుని ఆలోచనలకు మధ్య పరస్పర వైరుధ్యాన్ని కనపరుస్తున్నాయి. ఇది రెండవ అధ్యాయంలో మొదటి మూడు వచనాల్లో ఉన్నదానికి దగ్గరగా ఉంది. కీర్తనలు రెండవ అధ్యాయంలో మొదటి మూడు వచనాలు చూస్తే అన్యజనుల అల్లరి, జనములు వ్యర్థమైన వాటి తలంపులు, వారు మాట్లాడుతున్నటువంటి మాటలు, భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుతున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. అంటే దేవుని ఆలోచన, ఈ అన్యజనముల యొక్క ఆలోచనలు వేర్వేరుగా వ్యతిరేకంగా ఉన్నాయన్న విషయం అర్థమవుతుంది. అన్యజనులు దేవుని ఉద్దేశాలను భంగపరచాలని ఆలోచించారు. అయితే దానికి బదులు దేవుడు వారి ఆలోచనలను వ్యర్థపరిచి వాటిని నిరుపయోగం చేస్తున్నాడు. యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదో వచనం అండి. యెషయా ఎనిమిది పది. ఆలోచన చేసుకొనినను అది వ్యర్థమగును, మాట పలికినను అది నిలువదు. దేవుడు మాతోనున్నాడు. శత్రువులు ఏ ఆలోచన ఆలోచించినా అది నిలవదు, వ్యర్థమవుతుంది. ఏ మాట పలికినా అది నిరుపయోగం. ఎందుకనంటే దేవుడు సత్యవంతుడైన వాడు మాతో ఉన్నాడని అక్కడ చెప్పడం మనం చూస్తున్నాం. యెహోవా సర్వాధిపతి, ఆయన ఆలోచనలు మాత్రమే సఫలమవుతాయి.
నిలుచును అనే క్రియాపదం ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది ఒక పనిని రూఢిగా జరగడాన్ని సూచిస్తుంది. నిలుచును, సదాకాలము నిలుచును అనే మాట. సామెతల గ్రంథం పంతొమ్మిది ఇరవై ఒకటిలో చూస్తే అండి, పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. నరుని హృదయంలో రకరకాల ఆలోచనలు ఎన్నో వస్తాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. అయితే దేవుని యొక్క తీర్మానము, దేవుని యొక్క ఆలోచనే స్థిరంగా నిలబడుద్ది, అదే స్థిరమైనదని చెప్తూ ఉన్నారు. యెషయా గ్రంథం పద్నాలుగు ఇరవై నాలుగులో కూడా చూస్తే అండి, యెషయా గ్రంథం పద్నాలుగు ఇరవై నాలుగు, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. సైన్యములకే అధిపతి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ప్రమాణపూర్వకంగా సెలవిస్తున్నాడు. అంటే ప్రమాణం చేస్తున్నాడు అంటే అది ఖచ్చితము, అది నిశ్చయంగా జరుగుద్దని చెప్తున్నాడు. నేను ఉద్దేశించినట్లు అంటే దేవుని ఉద్దేశం ఏదైతే ఉందో, ఏ ఉద్దేశంతో దేవుడు కార్యాలు చేయాలని చూస్తున్నాడో, ఏ ఉద్దేశంతో మనల్ని ఏర్పరిచాడో అలా ఉద్దేశించినట్లుగా నిశ్చయంగా జరుగుద్దని చెప్తున్నాడు. నేను యోచించినట్లే స్థిరపడును. ఏదైతే నేను ఆలోచిస్తున్నానో ఆ ఆలోచనే స్థిరము. ఎందుకనంటే మన భవిష్యత్తు ఎరిగిన దేవుడు ఆయన. ఆ భవిష్యత్తులో మనల్ని కొనసాగించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఇదే కీర్తనలో నలభైలో మనం చూస్తే అండి, నలభైవ కీర్తన ఐదో చరణం, యెహోవా నా దేవ, నీవు మాయడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మాయడల నీకున్న తలంపులను బహువిస్తారములు. అంటే మన పట్ల దేవుడు జరిగిస్తున్న కార్యాలు కానీ, మన గురించి దేవుడు ఆలోచిస్తున్న ఆలోచనలు, తలంపులు కానీ బహువిస్తారములని చెప్తున్నాడు. అలాగే పదిహేడవ చరణంలో కూడా చూస్తే, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవ ఆలస్యము చేయకుము. ఈ పదిహేడవ చరణంలో కూడా ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు అంటే ప్రభువు నా గురించి ఆలోచిస్తున్నాడు అని. దేవుని యొక్క ఆలోచన నిరంతరము నిలిచేదిగా ఉంది కనుక ఆ ఆలోచన ప్రకారమే దేవుడు మనకు అన్ని కార్యాలు కూడా జరిగిస్తూ ఉంటాడు. నూట పంతొమ్మిదవ కీర్తనలో పదిహేడో చరణం అండి, దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. దేవుని తలంపులు మనకు చాలా ఇష్టపూర్వకంగా వాటిని స్వీకరించాలి. వాటి మొత్తము చాలా గొప్పదని చెప్తున్నాడు. అంటే దేవుని ఆలోచన చాలా శ్రేష్టమైనది, ఆయన ఆలోచన సదాకాలము నిలిచేదని చెప్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదులో తొమ్మిదో వచనంలో మనం చూస్తే అండి, యాభై ఐదు తొమ్మిది, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దేవుడు చెబుతున్న మాట, మన తలంపుల కంటే ఆయన తలంపులు చాలా ఎత్తుగా ఉన్నాయి. ఎంత ఎత్తుగా ఉన్నాయంట? ఆకాశంకి భూమికి ఎంత ఎత్తుగా ఉందో అంత ఎత్తుగా. కాబట్టి ఆయన ఆలోచన సదాకాలము నిలిచే ఆలోచన. బైబిల్లో ఒక వ్యక్తిని దేవుడు సదాకాలము వంశ వంశ వంశాలు రాజుగా ఉందామని చూస్తే, ఆ రాజుగారు చేసినటువంటి తన అవివేక పని వల్ల సదాకాలము నిలిచేటువంటి స్థితిని దేవుడు తొలగించేశాడు. సమూయేలు మొదటి గ్రంథంలో పదమూడవ అధ్యాయం పదమూడవ వచనములో మనం చూస్తే సౌలు రాజు గురించిన ఒక మాట అక్కడ మనం చూస్తామండి. పదమూడవ అధ్యాయం పదమూడవ వచనంలో సమూయేలు మొదటి గ్రంథం, అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మాటను గైకొనక, ఆజ్ఞను గైకొనక నీవు అవివేక పని చేసితివి. నీ రాజ్యమును ఇశ్రాయేలీయుల మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచియుండెను. దేవుని ఆలోచన చూడండి. సౌలుని తన యొక్క వంశాన్ని, తన కుటుంబీకుల్ని అందరినీ కూడా వరుసగా సౌలే మొట్టమొదటి రాజు ఇశ్రాయేలీయులకి. అలాంటి రాజును ఏర్పరిచి, అలాంటి రాజును ఎన్నుకొని సమూయేలు చేత అభిషేకించి రాజుగా తన వంశ వంశము రాజుగా ఉంచాలని దేవుడు తలస్తే, అక్కడ చూడండి, సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచి ఉండెను. దేవుని ఆలోచన ఏమో ఇశ్రాయేలీయుల మీద సదాకాలము సౌలు గారి కుటుంబాన్నే రాజుగా ఉంచాలని ఇష్టపడితే, అతని ఆలోచనని, ఆ దేవుని ఆలోచనని సౌలు గారు తన చేసిన సమూయేలు ఇవ్వాల్సిన, సమూయేలు అర్పించాల్సిన బలి సౌలు అర్పించేశాడు. అందుకే ఏ విషయానికి కూడా మనం కంగారు పడకూడదు. దేవుడు ఇచ్చే వరకు ఆగాలి, దేవుడు చెప్పే వరకు వెయిట్ చేయాలి. అయితే నీ రాజ్యము నిలువదు. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకరిని కనుగొన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతివి గనుక యెహోవా తన జనుల మీద అతనిని అధిపతినిగా నియమించును. దావీదుని ఎన్నుకున్నాడు సౌలు చేసిన అవివేక పని వల్ల. కానీ దేవుని ఆలోచన చూడండి, ఎంత చక్కని ఆలోచన. సదాకాలము యుగయుగములు ఎన్ని సంవత్సరాలు ఇజ్రాయేలీల దేశము రాజ్యము ఉంటే అన్ని సంవత్సరాలు రాజులుగా తన యొక్క వంశాన్ని ఉంచాలని దేవుని చిత్తమైతే, అతడు చేసిన అవివేక పని వల్ల సౌలుతోటే ఆ రాజ్యం అంతరించిపోయింది. మనం కూడా దేవుని ఆలోచనను ఎరిగిన వారమై దేవుని ఆలోచన ప్రకారం జీవిస్తూ ఉంటే గనక దేవుని ఆలోచన మంచిది, స్థిరమైనది, మనకు ఆశీర్వాదం. అటువంటి ఆలోచన గనక మనం కలిగి ఉంటే, దేవుని ఆలోచన ఎరిగి ఆయన ఆలోచన ప్రకారము చిత్త ప్రకారం నడుచుకుంటే ఆ ఆశీర్వాదము దేవుడు నిరంతరం మనకిస్తాడు. అలా కాకుండా సౌలు వలె కంగారు పడి అవివేక పనిచేసి దేవుడు ఇవ్వకుండానే ముందే కొన్ని విషయాల్లో ముందంజ వేస్తే దేవుడే పక్కన పెట్టేస్తాడు. కాబట్టి ఆయన ఆలోచన మీద ఆధారపడదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.